ముందుగా కులగణన అంశం పైన మహాధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నాకు అన్ని విధాలుగా సపోర్ట్ ఉంటూ ప్రతి క్షణం ఏ సమస్య ఉన్నా సరే వెన్నంటే నిలుస్తున్నటువంటి శ్రీరామన్న గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి సభాధ్యక్షులుగా వహిస్తున్నటువంటి కురుబ కిష్టప్ప గారికి, అదేవిధంగా వేదిక మీద ఆశీనులైనటువంటి పెద్దలందరికీ, వేదిక ముందు ఎంతో ఓర్పు సహనంతో వింటున్నటువంటి నా సోదర సోదరుమణులకి, మరీ ముఖ్యంగా నా జాతి రక్త బంధువులందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈనాటి యొక్క కార్యక్రమం కులగణన అంశం అంటే పెద్దలందరూ చెప్పినట్లు నేను ఎక్కువ టైం తీసుకోను, కానీ కులగణన అంశం పైన ఎవరి వాటా వాళ్ళకి ఇస్తే, ఎవరి లెక్కలు వాళ్ళు తేలిస్తే రానున్న రోజుల్లో ఏదైతే ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ పోటీ చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మన వాటా మనకి దక్కాలనే అంశంతో బిఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్రం మొత్తం కూడా తిరుగుతూ అవేర్నెస్ కార్యక్రమాన్ని కల్పిస్తున్నటువంటి బిఎస్పీ పార్టీకి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, ఇదే సందర్భంగా కొన్ని అంశాలు తెలియజేస్తా ఉన్నాం. ఎక్కువ సమయం లేదు కాబట్టి రాజకీయ అంశాలు ఎక్కువ మాట్లాడను, కానీ ఒక రెండు మూడు అంశాలు మాత్రం చెప్పదలుచుకున్నాం. మనం బోయలకు ప్రాధాన్యత ఉంది ఈ యొక్క జిల్లాలో, కురబలకు ప్రాధాన్యత ఉంది. అయితే మిగతా కులాలు, అనేక కులాలు ఈరోజు చైతన్యంతో రాజకీయంగా మరీ వెనుకబడిన కులాలు అనేకం ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో మేము గుర్తు చేసుకుంటే గత ఏదైతే ఎన్నికల సమయంలో పుట్టపర్తి డివిజన్ నుంచి వడ్డెర్ల సామాజిక వర్గం నుంచి ఒక అధికారి టికెట్ కావాలని చెప్పి అనేక సందర్భాల్లో పోరాటం చేస్తే అక్కడ అనేక మంది వడ్డెర్లు ఎక్కువ ఉన్నారు. గెలవాల్సింది కూడా వడ్డెర్లే, ఇవ్వాల్సింది కూడా వడ్డెర్లకి అనేది అందరికీ తెలిసినప్పటికీ అగ్ర కులాలకి అక్కడ టికెట్ ఇచ్చి గెలిపించుకుంటూ వచ్చారు. కానీ దీనికి అన్యాయం జరగడానికి ముఖ్య కారణం ఏంటంటే కులగణన ఉంటే ఏదైతే ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి సమానమైన ఒక రిజర్వేషన్లు ఉంటే ఖచ్చితంగా ఎవరు వాటా వాళ్ళు తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి కులగణన చేయండి అని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలిగే విధంగా, అదేవిధంగా అన్ని విధాలుగా ధర్నాలు చేస్తూ, రాస్తారోకోలు చేస్తూ ఇంత చేస్తున్నా చలనం లేదంటే మనం చేయాల్సింది వీధి పోరాటాలు కాదు, ఢిల్లీని గద్దెదించే విధంగా మరింత పోరాటం ఉండాలని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాం. బీఎస్పీ పార్టీ అంటే బీఎస్పీ పార్టీ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల కోసం అన్ని విధాలుగా అండగా నిలబడుతున్న పార్టీ. ఆ పార్టీ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేస్తే తప్ప మన యొక్క ఆలోచన, మన యొక్క కులగణన జరగదని చెప్పేసి మీ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మీరు మీరు చాలా సందర్భాల్లో చాలా మంది బయటికి రాలేకపోవచ్చు, కానీ ఈరోజు దేశం మొత్తం, రాష్ట్రం మొత్తం ఎక్కడ చూసుకున్నా మనం పోరాటం చేసింది వీధులను, రోడ్లను కాకుండా అట్లీస్ట్ సోషల్ మీడియా ద్వారా వాళ్ళ యొక్క వారిని, వాళ్ళ యొక్క బలాన్ని, వాళ్ళ యొక్క అంశాన్ని తెలియాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని చెప్పి మీ అందరు కూడా గుర్తు చేస్తా ఉన్నాను. చాలా సందర్భాల్లో చాలా విన్నాం, చాలా మాటలు విన్నాం. ఒక పక్క చూస్తే చంద్రబాబు నాయుడు గారు, మరో పక్క చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు, మరో పక్క చూస్తే మోడీ గారు, వీళ్ళందరి లెక్కలు ఒకటే. మనం మనలాగే పాలించుకోవాలంటే వీళ్ళ కులగణన జరగకూడదు. జరిగితే వాళ్ళు ఖచ్చితంగా అధికారంలోకి వస్తారు, రేపొద్దున రాజ్యాధికారం కూడా వాళ్ళే తీసుకుంటారు బీసీలు అని చెప్పి భయపడతా ఉన్నాయి ఈ పార్టీలు. మనం మన కులగణన ఒకటే మన అంశం కాదు. రానున్న రోజుల్లో రాజ్యాధికారం తీసుకుందాం, వ్యవస్థల్లో ఎలా పనిచేసుకోవాలో ఆ రోజు ప్రతి ఒక్కరికి కూడా గుర్తు చేస్తామని చెప్పి తెలియజేస్తాను. మనం కులగణనతో పాటు రాజ్యాధికారం వైపు పయనించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంది అని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాం మీ అందరికి కూడా. అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అప్పట్లోనే రాజ్యాంగాన్ని పొందుపరిచిన అంశాల్లో మీకు ఏదైనా అన్యాయం జరిగితే, ఏదైనా ఇబ్బంది తలిస్తే ఖచ్చితంగా గొంతెత్తండి, గొంతెత్తండి, ఎవరు కోరికలు తీర్చే పరిస్థితి లేదని చెప్పి చెప్పిన గొప్ప మహోన్నత వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అంత గొప్ప గొప్ప మహోన్నత వ్యక్తి రచించిన భారత రాజ్యాంగంలో ఈ రోజు యాభై రెండు నుంచి యాభై ఆరు శాతం ఉన్న బీసీలకి ఇంత అన్యాయం జరుగుతుందంటే చూస్తూ ఊరుకుంటామా, లేకపోతే మన వారిని, మన గలాన్ని గొంతెత్తి చాటుదామని చెప్పి మీ అందరు కూడా నిర్ణయించుకోవాలని చెప్పి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాం. ఇక్కడికి ప్రధాన పార్టీలు ఏవైతే ఉంటే తెలుగుదేశం, కాంగ్రెస్ పార్టీలు పెడితే తండోపతండాలుగా వస్తారు. కానీ అదే స్థాయిలో ఈరోజు బీసీలు బీసీల మీటింగ్లు జరిగితే కూడా ఇంత స్థాయిలో వచ్చారంటే మన యొక్క బలం ఏంటో ఖచ్చితంగా ఆ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నామని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా పెద్దలందరికీ నేను ఒకటే మనవి చేస్తా ఉన్నాం. చాలా సందర్భాల్లో ఇదే ఇదే రాష్ట్రంలో చూసాం, ఇదే జిల్లాలో చూస్తున్నాం. ఎక్కడ అన్యాయం జరిగినా మన వాళ్ళు మంత్రి పదవుల్లో ఉంటారు, కానీ అక్కడ అన్యాయం జరిగితే మాత్రం మాట్లాడే పరిస్థితి లేదు. కేవలం కారణం వాళ్ళ కనుసన్నల్లో, వాళ్ళ పార్టీ ఆధ్వర్యంలో, వాళ్ళ ప్రభుత్వంలో మనం ఉండడం వల్లే. అందుకోసమే రాజ్యాధికారం కోసం మనమంతా పాటుపడదామని చెప్పి గుర్తు చేస్తూ జై భీమ్, జై హింద్. Thank you, thank you very much.